Hi friends, today home made cooking వీడియోలో బీరకాయ కందిపప్పు ఈ ప్రాసెస్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో ఒకసారి చూపిస్తున్నాము. ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని ఈ స్టేజ్లో నేను కుక్ చేసుకున్న కందిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడే సరిపడా కారం వేసుకొని సిమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే బీరకాయ కందిపప్పు చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీకైనా try it once. Thank you friends.